రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలు కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు చేపడుతుందని చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లోని శంషాబాద్ పురపాలక పరిధిలో సాతంరాయ్ వద్ద కేఎల్సిసి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన రాజేంద్రనగర్ కాంగ్రెస్ కమిటీ బూత్ స్థాయి సమావేశంలో ఎంపీ రంజిత్ రెడ్డి మాట్లాడుతూ,
సోదరుడు, అత్యంత సన్నిహితుడు నాకు మహీం భాయ్ గారు, నరేందర్ గారు, ఇక్కడ అందరు నాయకుల సమక్షంలో ఇవాళ మా ఓవరాల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డి గారు కూడా రాబోతున్నారు. తర్వాత ఇప్పుడే కేరళ నుండి కొత్తగా అపాయింట్ చేసిన Chevella parliament constituency incharge sitting MP Eden కూడా రాబోతున్నారు. వీళ్ళందరి సమక్షంలో రాబోయే 10 రోజులు మా కార్యాచరణ గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రతి గడపకి వెళ్ళాలి, ప్రతి ఇంటికి వెళ్ళాలి, అమలు చేయబోయే 6 గ్యారెంటీల గురించి మాట్లాడాలి. 4 గ్యారెంటీలు ఆల్రెడీ అమలు అయిపోయినాయి, ఇంకా 2 గ్యారెంటీలు అమలు చేస్తాం. ఎక్కడైతే రైతులు ఉంటారో రైతులకు బలంగా చెప్పాల్సింది ఏంటంటే ఆగస్టు 15 డెడ్ లైన్. ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెప్పగలిగే అంత గట్టిగా నమ్మకంతో ధైర్యంతో చెప్పే ముఖ్యమంత్రి మాట నమ్మాలని చెప్పి ఆగస్టు 15 అంటే ఆగస్టు 16 కూడా కాదు, ఆగస్టు 15 కల్లా ప్రతి ఒక్కరికి నో డ్యూ సర్టిఫికేట్ వస్తుందని చెప్పి ఈ విషయాలు చెప్తూ మొన్ననే కాంగ్రెస్ పార్టీ చేవెళ్ళ గడ్డ మీద, తుక్కుగూడ మీద నేషనల్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. పాంచ్ న్యాయ్ అని చెప్పి 25 పటాకేలు అంటే అన్ని విధాల అన్ని వర్గాలకు హిస్సేదార్ న్యాయం చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ వాళ్ళతో పాటు యువకులకు, మహిళలకు, వ్యవసాయదారులకు, శ్రామికులకు అన్ని వర్గాలను మంచిగా ప్రసన్నం చేసే విధంగా ఒకవైపు పేదల సంక్షేమాన్ని పెద్దపీట వేస్తూ అన్ని వర్గాలను ముందుకు తీసుకుపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి బలంగా చెప్పాలి, ప్రతి ఇంటికి మాట తీసుకెళ్ళాలని చెప్పి. మొన్ననే రేవంత్ రెడ్డి అన్న 6 గ్యారెంటీలలో ప్రతి మహిళా సోదరి మహిళకు ఉచిత బస్సు ఇచ్చారు. తర్వాత 10 లక్షల రూపాయలు వైద్యపరంగా సాయం చేస్తా అని చెప్పిండ్రు. 500 రూపాయలు సిలిండర్ పెట్టారు, 200 రూపాయలు కరెంట్ ఫ్రీ అని చెప్పారు. అత్తకు 4,000, కోడలకు 2,500 చెప్పారు. దీనికి తోడు ఇవాళ రాహుల్ గాంధీ గారు చెప్పిన మేనిఫెస్టోలో ప్రతి మహిళకు 1 లక్ష రూపాయలు, అర్హులున్న ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు, యువకులకు 1,00,000 రూపాయలు. అంటే ఇవన్నీ కలయికతో ఏమవుతుంది, రాబోయే రోజుల్లో యువకులు, మహిళలు, రైతులు, శ్రామికులు అందరు ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ వైపు నడుస్తున్నారు. ఇప్పుడు ముగిసిన ఎన్నికలలో కూడా కాంగ్రెస్ ముందంజ ఉందని చెప్పి అన్ని విశ్లేషణలు చెప్తున్నారు. కాబట్టి ఏదైతే బీజేపీ అబ్కి బార్ 400 అన్న మాట మర్చిపోతున్నారు, వాళ్ళు కూడా ఎట్లా చేసి రావాలి అన్న తపనతో అబద్ధాలు ఆడుతున్నారు. వాళ్ళు ఏమీ రిలీజ్ చేయట్లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం రాబోతుంది. కాంగ్రెస్ శ్రేణులను ఉత్సాహపరిచి మన గెలిచిన ఉత్సాహం కాకుండా రెట్టింపు ఉత్సాహంతో ముందుకు పోవాలని చెప్పి దిశానిర్దేశం చేసినందుకు పెద్దలందరూ వస్తున్నారు. ఇక రేపటి నుండి గత రాబోయే 10 రోజులు ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి ప్రతి గడపకు రాబోయే 3-3 సార్లు వెళ్ళి మనం ఏం చేయబోతున్నాం అని చెప్తారని చెప్పి చెప్పాలని చెప్పేందుకే ఈ మీటింగ్ కండక్ట్ చేయాలి.